దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడే బయటికి వెళ్ళినాము. అసలు మేము వచ్చి ఖాళీ ఇట్లా దర్శనం చేసుకొని కూర్చున్నామైతే గుడి మూసేసిండ్రు అనమాట. ఇంక ఇక్కడైతే ముడుపులు ఎవరైనా కోరికలు కోరుకుంటారో వాళ్ళకు జరిగిన కోరికలు నెరవేరితే ఇట్లా ముడుపులు కట్టుకుంటారు ఈ విధంగా అయితే.
కోరికలు జరగ
ఇక్కడ చెట్టు చూడండి ఎంత రాతి కట్టడమే, శివయ్య అంటేనే రాతి కట్టడం ఏందో
నువ్వు బొట్టు చూడు, నేను కరెక్ట్ పెట్టిన మధ్యలో పెట్టిన చూసినావా?
ఆయన ఉండుడే అట్లా ఉంటాడు అనమాట.
శైలజక్క నా బొట్టు నేను
అటు గుడి గుడి.
ఇక్కడ సారి చూడండి, ఇగో ఇది గుడి, మేము ఇది అన్నమాట స్వామివారి గుడి.
చూడకుండా మధ్యలో పెట్టుకున్నా చూడు.
ఇక్కడ నుంచి బయటకు వచ్చినాము. ఇంక ఇదంతా కింద వాతావరణం
గదేంటిదో బాగానే ఉన్నదిగా.
చూడండి, గుట్టలు ఎట్లా కనిపిస్తున్నాయో కదా,
పచ్చదనమే పచ్చదనమే అని పెడదు.
బాగుంటుంది అసలు వాతావరణము, అసలు ఎంత బాగుంటుందో అసలు అయితే.
ఓ ఇది తీయరాదు ఓన్లీ వ్యూ. పచ్చదనమే పచ్చదనమే పెడతావు.
తీస్తుంది కదా అక్క,
పాట సెలెక్ట్ చేయడానికి ఓన్లీ అదొక్కటి అక్క గుడి కాంచెలు తీసింది.
తీస్తుంది.
నడుద్దాం పాట, ఏం కాదు. రండి మీరు, ఏయ్ రండి. ఎవరి దగ్గర లేవా చిల్లర పైసలు? లేదు.
ఇంక ఇవి ఎప్పుడో బ్యాగ్లు వేసుకున్నాను
ఇది స్వామివారి గుడి.
నేను.
అయ్యో హే
ఎట్లున్నా అండి, బాగున్నానా? గుడి చూడండి, గుడి.
గుడి అన్నమాట. అసలు ఎంత బాగుంటుందో అసలు అయితే, వ్యూ కూడా అంత మంచిగా అనిపిస్తుంది అసలైతే. ఫస్ట్ టైం ఫ్రెండ్స్తో వచ్చినాం కదా, మా వీడియోస్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకేనా. కామెంట్ చేయండి ఏ విధంగా ఉంది మన వ్యూ, మన సోమేశ్వర ఆలయం చూడని వాళ్ళు కూడా ఉంటారు ఓకేనా.